ధనియాలు కొంచెం అయితే చాలు. తీసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. ఈ తురిమి తీసుకున్నటువంటి మిరపకాయలని అందులో వేసి వేయించుకుందాం. బాగా వేయించాలి. ఎండుమిరపకాయలని ఒక 2 చుక్కల నూనె వేసి వేయించుకుందాం. వీటి వేగిన వీటిని ప్లేట్లో పెట్టుకుని ఈ ధనియాల పొడి చేసుకుందాం. ఇలా ధనియాల పొడి రెడీ అయింది. ధనియాల కారం అయింది. పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి కూరల్లో కూడా వేస్తాను. ఇప్పుడు ఎక్కువగా పచ్చళ్ళలోకి వాడేది, చాలా తక్కువగా కూరల్లో వాడేది ధనియాల కారం. ఒకప్పుడు ధనియాలు, ఒక 10 ఎండుమిరపకాయలు వేసి చేసింది. ఈ దాచు ఇప్పుడు దీంట్లో వేసుకుందాం ఇది. Thank you for watching.